మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని కవ్వాల్ గ్రామంలో రంజాన్ సందర్భంగా పర్యటించిన ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లిం సోదరులు ఎంతో నియమనిష్టలతో కఠిన ఉపవాస దీక్షలు చేసి రంజాన్ మాసం మొత్తం భక్తి శ్రద్ధలతో మెదులుతారని వ్యాఖ్యానించారు. ఖానాపూర్ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
ఏరన్నా అన్నా జరిగి
అట్లా రావే ఇట్లా.
అట్లా అంటే ఆడికి వాళ్ళు అటున్నారు, వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా?
అటు చూడు.
Okay sir.
Ramzan మాసాన్ని పురస్కరించుకొని మరి ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి నెల రోజుల పాటు వారు ఉపవాసాలు ఉంటారు. మరి ఈరోజు నీలవంక పూర్తయిన తర్వాత వాళ్ళందరూ కూడా ఉపవాసాలు వదులుతారు. మరి వారందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, పంటలన్నీ కూడా బాగా పండాలని, అరుడు ఆరోగ్యాలతో వారందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఖానాపూర్ నియోజకవర్గ ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ మాసం సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.